బాలామృతంతో ఎప్పుడైనా ఇలా కట్లెట్స్ చేశారా? అది కూడా స్వీట్ వేసి చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చెప్పి ఈ ప్రాసెస్ మీరు ఎప్పుడైనా ట్రై చేస్తే కనుక నాకు కింద కామెంట్ చేయండి. యాక్చువల్గా ఇది అత్తమ్మ గారి రెసిపీ అనమాట. అత్తమ్మ గారే ప్రిపేర్ చేశారు. నేను పక్క నుండి షూట్ చేసుకున్నా. అదేంటోనండి, బాలామృతంతో ఏం చేసినా నాకు సెట్ అవ్వవు, అత్తమ్మ గారు చేస్తేనే సెట్ అవుతాయి. ఇంకా ఏ రెసిపీ ప్రాసెస్ గురించి చెప్పుకున్న ముందు welcome back to our channel Shanmukh vlogs. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్ ఇది. ఇక్కడ మనకి స్వీట్కి తగ్గట్టు ఎంత బెల్లమైనా తీసుకోవచ్చు, నో లిమిట్ అనమాట. బెల్లంతో పాటు ఒక కొబ్బరి చెక్క అలాగే కొన్ని యాలకులు తీసుకుని మిక్సీ పట్టుకోవాలి.
కొబ్బరి బెల్లం రెండు కలిపి గ్రైండ్ చేస్తే మనకి ఇలా వస్తుందన్నమాట.
ఇక్కడ షణ్ముఖ్ కోసం అంగన్వాడీలో బాలామృతం ఇచ్చారు. నిజంగా ఈ బాలామృతం చూస్తుంటే మా చిన్నప్పుడు అంగన్వాడీ గుర్తొస్తుంది. మా అంగన్వాడీలో ఆయమ్మ అరచేయంత సైజు సున్నుండ నొక్కిచ్చేది పాలేసి. నిజంగా అప్పుడు టేస్ట్ నాకు ఇప్పటికీ గుర్తుంది. కానీ అప్పటి రోజులే బెటరు. ఇప్పుడున్న పిల్లలకైతే ఆ కల్చరే వేరు. చిన్నప్పుడు మేము అలా తినేవాళ్ళము, అలా ఉండేవాళ్ళం అంటే చిచ్చి అంటున్నారు పిల్లలు ఇప్పుడు. సరే అయితే ఇంక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ బాలామృతం 2 కప్పులు తీసుకోవాలి. దీనికి సమానంగా 1 కప్పు మైదా, అలాగే 1 కప్పు వరిపిండి, అలాగే 1 కప్పు గోధుమ పిండి కూడా తీసుకోవాలి. మైదా తీసుకుంటే తీసుకోవచ్చు, లేదంటే మీ ఆప్షనల్. కొద్దిగా తినే సోడా కూడా వేసుకుని మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న బెల్లం ఉంది కదా, అది కూడా ఇందులో వేసుకుని కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుని చపాతీ పిండిలో కలుపుకుంటూ రావాలి. ఇక్కడ వాటర్ అసలు ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే బెల్లం ఉంటుంది కదా, అది పీల్ చేసుకుని మొత్తం పలచబడిపోతుంది అనమాట. అందుకే కొద్ది కొద్దిగా వాటర్ స్ప్రింకిల్ చేసుకుంటూ మనం గట్టిగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, మీరు టేస్ట్ చూసాక మీకు కనుక తీపి తక్కువ అనిపిస్తే కొద్దిగా పంచదార గ్రైండ్ చేసుకుని వేసుకుని కలుపుకుంటే సరిపోతుంది. మనకి ఇలా చేతికి అంటుకోకుండా ఉండవ్వాలన్నమాట. ఇప్పుడు మనం దాన్ని కట్లెట్ షేప్లో మనం ఇలా ఒత్తుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని చిన్న ఉండ వేసుకుని నూనె కాగిన తర్వాత మనం చేసుకున్న కట్లెట్స్ అందులో ఒక్కొక్కటిగా వదులుకోవాలి. వెంటనే తిరిగేయకుండా 2 మినిట్స్ తర్వాత కనుక మనం తిరిగేసుకుంటే మనకు అంటుకోకుండా ఉంటుందన్నమాట. ఇంకా ఫైనల్గా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకుని తీయించేసుకుంటే మనకి బాలామృతం స్వీట్ కట్లెట్స్ అయితే రెడీ అయిపోయింది. కంగారు పడొద్దు, ఇవి వేగేటప్పుడు ఖచ్చితంగా క్రాక్స్ వస్తాయి. మీరు పిండి ఎంతలా కలుపుకున్నా సరే ఖచ్చితంగా క్రాక్స్ వస్తాయి. స్టార్టింగ్ తీసిన వెంటనే మనకి మెత్తగా ఉంటుంది, కొంచెం చల్లారాక పైన క్రిస్పీగా ఫామ్ అవుతుంది అనమాట. పైన క్రిస్పీగా లోపల మెత్తగా చాలా బాగుంటుంది. దీనికి మన కట్లెట్స్ అని పేరు పెట్టిన బిస్కెట్ తిన్నంత ఫీలింగ్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి నాకు కింద కామెంట్ చేయండి. మీరు కూడా చిన్నప్పుడు అంగన్వాడీలో కనుక చదివితే ఆ హ్యాపీ మూమెంట్స్ ఏమైనా ఉంటే నాతో షేర్ చేసుకోండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.